వర్ధిల్లాలి కళాకారుల ఐక్యత. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి నిరుద్యోగ కళాకారుల ఐక్యత. వర్ధిల్లాలి నిరుద్యోగ కళాకారుల ఐక్యత.
దండమో మాదిన బంధులకు మహనీయులారా.
దండమో మాదిన బంధులకు మహనీయులారా.
అందుకోండి పేదల దండాలు మహనీయులారా.
అందుకోండి పేదల దండాలు మహనీయులారా.
ఉద్యమాలకు మొదలేసి పోరుబాటకు రాగమై.
పోరుబాటకు రాగమై, పోరుబాటకు రాగమై.
ఉద్యమాలకు మొదలేసి పోరుబాటకు రాగమై.
పోరుబాటకు రాగమై, పోరుబాటకు రాగమై.
గుండెలల్లో, గుండెలల్లో, గుండెలల్లో నిలిచిపోతారా మహనీయులారా.
గుండెలల్లో నిలిచిపోతారా మహనీయులారా.
వెలుగొందుతారా మహనీయులారా.
చుక్కలై వెలుగొందుతారా మహనీయులారా.
దండమో మాదిన బంధులకు మహనీయులారా.
దండమో మాదిన బంధులకు మహనీయులారా.
అందుకోండి పేదల దండాలు
అందుకోండి పేదల దండాలు మహనీయులారా.
మంచి మల్లె పువ్వై.
మంచి మల్లె పువ్వై, మంచి మల్లె పువ్వై.
చక్కనైన తెలివిలోని హక్కులన్నీ వెలికితీసి.
హక్కులన్నీ వెలికితీసి, హక్కులన్నీ వెలికితీసి.
జ్యోతిరావు,
జ్యోతిరావు
విశ్వానికి తేజస్సు నీవయ్యో మహనీయులారా.
విశ్వానికి తేజ నీవయ్యో మహనీయులారా.
దండమో మాదిన బంధులకు మహనీయులారా.
దండమో మాదిన బంధులకు మహనీయులారా.
అందుకోండి పేదల దండాలు మహనీయులారా.
అందుకోండి పేదల దండాలు మహనీయులారా.
సాహు మహారాజు సాహసానికి మారుపేరు.
సాహసానికి మారుపేరు, సాహసానికి మారుపేరు.
లెక్కలల్లో హక్కు పంచి.
లెక్కలల్లో హక్కు పంచి, లెక్కలల్లో
అదేవిధంగా మంద శంకరన్న గారిని, అదే ఎంఆర్పి.
కూడా నేను మాట్లాడతాననే విషయాన్ని కూడా నేను గుర్తు చేస్తా ఉన్నాను. మా రామలింగం మొన్న ఢిల్లీలో జరిగినటువంటి కార్యక్రమంలో కూడా ఆయన అక్కడ ఉన్నటువంటి అవకాశాన్ని పట్టుకొని మరి ముఖ్యమంత్రి గారికి చెప్పడం జరిగింది. మేము కూడా ఈ 2-3 రోజులలో రేపు 19వ తారీఖు కలవబోతా ఉన్నాం. 19వ తారీఖు కలిసినటువంటి సందర్భంలో కూడా మేము ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారికి ఒకటి కళాకారుల విషయమే ఫస్ట్ చెప్పబోతున్నాం అనే విషయాన్ని కూడా మేము గుర్తు చేస్తూ ఉన్నాం. అట్లా మన కార్యాచరణను ముందుకు తీసుకుపోదామని చెప్పి తెలియజేస్తూ అన్న గొప్ప మాట చెప్పాడు చిన్న శ్రీశైలం యాదవ్ అన్న. అన్నగారి గురించి మేము వీడియోలలో వినడం, టీవీల్లో అన్న గురించి చర్చలు వచ్చినప్పుడు చూడడం, ఒకటి రెండు సార్లు ఫోన్లలో మాట పేరు చెప్తేనే మేము అభిమానించినటువంటి వాళ్ళం, మనిషిని చూడలేదు. కానీ అతి దగ్గరగా ఈ రోజు అన్నను మేము చూస్తా ఉన్నాం. మరి చిన్న శ్రీశైలం యాదవ్ అన్న, ఈ బిడ్డలందరూ నీ తమ్ములే, మేమంతా నీ తమ్ములమే. ఎక్కడ ఎవరికి అవకాశం దొరికితే వాళ్లకు రచయితలు ఉన్నారు, పాడే కళాకారులు ఉన్నారు, యాక్టింగ్ చేసే వాళ్ళు ఉన్నారు. ఎట్లా దోస్తే అట్లా వాళ్ళకు అవకాశాలు కల్పించే దాంట్లో ఒక పెద్దన్న పాత్రగా మీ సహకారం ఉండాలని చెప్పి కూడా నేను కోరుకుంటూ, కోలాటం వేసేవాళ్ళు, జానపదాలు పాడేవాళ్ళు, అన్ని రకాల కళలు అన్ని కలబోస్తేనే తెలంగాణ మాగాణం, ఈ తెలంగాణ మట్టి పరిమళాల పాట ఉంది కనుక దాన్ని మీరు గుర్తించాలని చెప్పి అన్నకు రిక్వెస్ట్ చేస్తూ, మనం అడగక ముందుకే అన్న ఆ అవకాశాలు ఉన్నాయని చెప్పాడు కనుక ఆ అవకాశాలు మనం అవకాశం తీసుకుందామని కూడా గుర్తు చేస్తూ, గొల్లలమండి గొల్లలం మేము గొల్లలు కాసే కురుమలం, గొల్లలమండి గొల్లలం మేము గొల్లలు కాసే కురుమలం, చదువుకు సంధ్యకు దూరమైన మంచి మనసున్న మానవ జీవులు. అట్లాంటి యాదవ మోసిన జనమును పోగేసిన దండాలు పెట్టిన జనమును పోగేసిన పత్రము వంచిన పోస్టరు అతికించిన మా లీడర్ వచ్చిండని మైకు పెట్టి గొంతు. ఇట్లాంటి అనేక పాటలు రోజుల తరబడి కూర్చొని డిస్కస్ చేసుకునేటువంటి వాళ్ళం, రోజుల తరబడి మాట్లాడుకునేటువంటి వాళ్ళం. బిజీ అయిపోయి ఉద్యమాల్లో వారు బిజీ అయిపోయి మేం బిజీ అయిపోయి సమయం తక్కువ ఉంటుంది. కానీ ఎక్కడ ఉన్నా ఆలోచన మాత్రం ఒక్కటే, ఆలోచన మాత్రం ఒక్కటే అనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాను. అందుకే ఈ గడ్డ మీద ఆట పాటలకు పునాదులు వేసినటువంటి మహానుభావుడు, అమరవీరుడైనటువంటి మహానుభావుడు ఎర్ర ఉపాలికి సభాముఖంగా గట్టిగా చప్పట్లతో నివాళులు అర్పిస్తాం. అనేక మంది కళాకారులు ఈ యాదగిరి గుట్ట తెలంగాణ రేలా దూలా అని, ధూమ్ధామ్ కంటే ముందు రేలా దూలా అనేటువంటి ఒక వేదికను ఇక్కడ ఏర్పాటు చేస్తే ఆ వేదికకు దాదాపు నా వయసు 19-20 సంవత్సరాలు ఉంటుంది. ఆ వేదికకు వచ్చే రోజు 19-20 సంవత్సరాల వయసులో ఇక్కడ ఏర్పాటైన ఆ వేదిక మీదకి వచ్చే ఆ రోజు ఇట్లనే మైకిస్తే పాడుతా ఉంటే అందెశ్రీ గారు, గొల్లూరి అంజన్న గారు, నాగారం అంజన్న, ఇంకా అనేక తెలంగాణ ఉద్యమకారులందరూ ఆ వేదిక మీదకి వచ్చినటువంటి సందర్భం ఆ రోజు చూశాం. అందెశ్రీ కింద కూర్చొని ఒక మాట అన్నాడు ఆయన. అందెశ్రీ కింద కూర్చొని ఒక మాట అన్నాడు. పాట పాడి అయిపోయిన తర్వాత సన్నగా ఉన్న బక్కగా ఉన్న ఎవరు పిల్లగాడు అని అన్నారు. సార్ మాది వెలిశాల సార్, తిరుమలగిరి సార్ అని చెప్పి పరిచయం చేసుకున్న తర్వాత నీలో గద్దర్ కనిపిస్తుండే నాకు అన్నాడు. 21 సంవత్సరాల క్రితం అన్నటువంటి మాట ఇది, నేను ఇయ్యాలంటున్న మాట కాదు. అన్నకు సభాముఖంగా దండం పెడుతూ పాటకు సలాము, ఆటకు సలాము, మాట
సలామో, ఉద్యమ బాటకు సలామో, నేలకు సలామో, తెలంగాణకు సలామో.